రాచకొండ పరిధిలోని మేడిపల్లిలో చిన్నపిల్లలను అమ్ముతున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఫిర్జాదిగూడలో చిన్నారిని విక్రయిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఇతర ప్రాంతాల నుంచి పిల్లల్ని ఎత్తుకొచ్చి ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు విక్రయాలు జరుపుతున్నట్టు చెబుతున్నారు పోలీసులు. గుంటూరు జిల్లా నర్సరావుపేటలో ఇరవై మూడు రోజుల పసికందును రెండు లక్షల నరకు అమ్ముతుండగా పట్టుకున్నారు. ముఠా దగ్గర నుంచి పదహారు మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు రక్షించినట్టు తెలుస్తోంది. పేద పిల్లలను అపహరించి ఈ ముఠా విక్రయాలు జరుపుతున్నట్టు పోలీసులు తెలుపుతున్నారు.